కోస్టల్ కారిడార్ 24 ఎకరాలు ఫర్ సేల్ అండి. ఇక్కడ పామ్ ఆయిల్, కొబ్బరి, అరటి తోట మొత్తం సేల్ ఫర్ సేల్ అండి. ఇది మంచి ఏరియా. ఇది రిసార్ట్స్ బాగుంటుంది. రిసార్ట్స్కి బీచ్ దగ్గరలో పైడి భీమవరం ముందునే వస్తుంది ఇది ల్యాండ్. 24 ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్. ఇలా ఫామ్ ఆయిల్ తోట ఉంది. ఇలా ఫామ్ ఆయిల్, ఇలా ఫామ్ ఆయిల్, ఫామ్ ఆయిల్ కొబ్బరి ఉంది ఇందులో. 24 ఎకరాలు అండి ఇలాగా. సో ఇలా 24 ఎకరాలు వస్తుంది, 24 ఎకరాస్. ఇది పాత సుందరపురం అనేది పైడి భీమవరం, పైడి భీమవరం అనేది పైడి భీమవరం రణస్థలం దగ్గరలో 24 ఎకరాలు ఇది. ఫామ్ ఆయిల్, కొబ్బరి, మామిడి చుట్టూ ఫంక్షన్ ఉంటుందండి. కొబ్బరి చెట్లు అండి ఇవి, మామిడి, ఇలా కొబ్బరి. సో మధ్యలో గెస్ట్ హౌస్ ఒకటి ఉందండి. ఇలా ఫామ్ ఆయిల్, ఇదంతా ఫామ్ ఆయిల్ తోట. ఇది మొక్క తోట ఫామ్ ఆయిల్ కాపుకి వస్తుంది. ఫామ్ ఆయిల్, టేక్ చెట్లు కూడా ఉన్నాయి ఇందులో. 24 ఎకరాలు, 30 ఫీట్ రోడ్ అండి ఇది. కారు వెళ్ళిపోతుంది లోపల డైరెక్ట్గా, 30 ఫీట్ రోడ్డు. సో ఇలాగా ఫామ్ ఆయిల్ తోట పైడి భీమవరం అండి. పైడి భీమవరం రణస్థలం దగ్గర బీచ్ దగ్గరలో, బీచ్కి 1 km దూరంలో. ఈ పక్కనే రిసార్ట్స్ ఉందండి, పెద్ద రిసార్ట్స్ ఉంది. ఈ పొలం పక్కనే రిసార్ట్స్ ఉంది. సో ఇది ఇలాగా ఫామ్ ఆయిల్, కొబ్బరి, ఫామ్ ఆయిల్, కొబ్బరి.